నమస్తే అండి, నేను మీ Shadow Shankar ని. నిన్న క్యాబినెట్లో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నారు. అదే అందరూ ఊహించిన నిర్ణయమే అది. ఎప్పుడైనా బీసీ వాళ్ళకి కానీ బహుజనులకి కానీ ఎవరికైనా అగ్రకులాలు న్యాయం చేస్తారంటే అది నమ్మవలసిన అవసరం లేదు. ఇంకా రాజకీయ ఉచ్చులో పడి బీసీ నాయకులు ఇక వాళ్ళ చెంచాగిరి చేయడం కొంచెం మానుకుంటేనే మంచిది. అందరూ ఊహించినట్టుగానే చేతగాని రిజర్వేషన్ ప్రకటించారు. అది వాళ్ళకి కాదని కూడా తెలుసు. ఏంటంటే కేవలం వాళ్ళ ప్రభుత్వం అధికారంలో రావడానికే ఆ కామారెడ్డి డిక్లరేషన్ లో ఫార్టీ టూ పర్సెంటేజ్ రిజర్వేషన్ ఇస్తున్నారు. మరి వాళ్ళకి తెలియదు అది సాధ్యం కాదని మన బీసీ సోదరులు కానీ గమనించాలి. ఇది మనం ఇచ్చినట్టు ఇచ్చిర్రు. ఎందుకంటే ఎప్పుడైతే వాళ్ళు ఎలక్షన్ కొంచెం ప్రజలలో కొంచెం వ్యతిరేకత వస్తుంది ప్రభుత్వం మీద అన్నంత మూమెంట్ ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఏదో ఒకటి ప్రకటిస్తారు. ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది, ఒక సర్పంచ్ ఎలక్షన్లు, జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్లు నిర్వహించలేకపోతున్నారంటే వాళ్ళిగా మరి అది చెదగాని తనం అనుకోవచ్చా, మరి ఏమనుకోవచ్చు? అది ఓన్ అడిగిరండి, ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అడిగిరా బీసీ వాళ్ళు? వాళ్ళు ఎక్కడో అక్కడ వాళ్ళు రాజకీయంలో పోటీ చేస్తున్నవారు, క్యాబినెట్లో ఉన్నారు, ఎమ్మెల్యేలు అది చేసుకుంటున్నవారు పోదురు. లేని పోని ఆశని లేపిరు వాళ్ళకు. కేవలం అధికారం కోసమే కదా. నీకు ప్రజలకు ఏం చేయాలనేది నువ్వు నిర్ణయించుకొని అది కరెక్ట్ చెప్తే అయిపోవు. ఇప్పుడు ఏం చేశారు? ఇంత ఉద్యమం జరుగుతుంది, forty two percent reservation B C వాళ్ళకు ఇవ్వాలి, ఇస్తేనే కుదరదు. మరి ఇది బీసీ నాయకులకు ఇది పెద్ద టాస్క్ అనుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు మీరు అది ఇస్తేనే మేము పోదాం అంటున్నారు. ఇప్పుడు వాళ్ళు క్యాబినెట్ ఏం ఏం నిర్ణయించారు? పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఏమన్నారు? మేము ఆ సర్పంచ్ ఎలక్షన్ పోతున్నాం, ఆ కోర్టులో అది కేసు ఉన్నది కాబట్టి కాబట్టి మేము మా పార్టీ పరంగా ఇస్తున్నాం అంటున్నారు. నువ్వు పార్టీ పరంగా ఎట్టిస్తారు? ఏ విధంగా ఇస్తారు? మరి ఇది తెలియదా? కేసు వేసింది ఎవరు? మీ నాయకుడే కదా, మీ అగ్రకుల నాయకుడే కదా కేసు వేసింది. ఎందుకు ఇంకెన్ని రోజులని జనాలని ఇట్లా మభ్య పెడతారు? ఇంత టెక్నాలజీ పెరుగుతుంది, జనాలు ప్రతి ఒక్క ఊర్లలో కూడా ఒక రాజకీయాల గురించి మాట్లాడుకున్నంత ఇదికి ఎదిగినారు. అందరు ఆలోచిస్తారండి, ఇంత సోయి ఉండదా ఈ నాయకులకు? ఓన్లీ కేవలం ఒక సర్పంచ్ కి నార్మల్ గా యథావిధి రిజర్వేషన్, ఒక ఎంపీటీసీ జెడ్పీటీసీలకు మేము పార్టీ పరంగా ఇస్తామంటారు. మరి ఇప్పుడు మన బీసీ సోదరులు మరి ఒప్పుకుంటున్నారంటేనా? పెద్ద పెద్ద మీటింగ్లు పెట్టి మాట్లాడినాము బీసీ సోదరులు. మరి ఇప్పుడు దీని మీద ఏం మాట్లాడతారు? మరి మీకు మీరు దీన్ని తెలుసుకోవాలి. మరి ఇప్పుడు ఇక్కడ మీరు ప్రభుత్వం కింద ఓడిపోయినట్ట, మీరు గెలిచినట్ట. ఇవి ఈ ఎన్నికలు నిలబె నిర్వహించిన పాత రిజర్వేషన్ అయింది అనుకో, మీరు చేతకా నాయకులు అన్నట్టు కదా బీసీ సోదరులు. మరి అదే ఇదే ప్రభుత్వం ఉన్న బీసీ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఏమైనా మాట్లాడగలుగుతారా? మాట్లాడలేరు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు ఎక్కడైతే సెట్ కావాలో అటు సెట్ అయ్యారు. కేవలం ఎలక్షన్లు వచ్చినప్పుడే బీసీ వాళ్ళ వెతుకుతారు, నా సోదరులు నా సోదరులు అనుకుంటారు. వాళ్ళ మనసులో ఏ మాత్రం బీసీ వాళ్ళకు నా వాళ్ళకు బాగుపడాలి చేయాలనేది ఎక్కడ ఉండదు, అది కనబడదు. మరి ఇప్పుడు ఈ ఈ గవర్నమెంట్ లో హామీలను ఇచ్చిన హామీలను నెరవేరుస్తారనేది నెరవేర్చడంలో విఫలమైపోయారు. అది ప్రజలు చూస్తున్నారు. ఏదో ఒకటి రెండు కొద్దిగా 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 గొప్ప జరుగుతున్నాయి, సరే అది అయిపోయింది. ఇప్పుడు మనం మనం అంతా గ్రామాలన్నీ బాగుపడాలి. గ్రామాలు బాగుపడితే రాష్ట్రాలు బాగుపడతాయి, రాష్ట్రం బాగుపడితే దేశం బాగుపడుతుంది. అటువంటిప్పుడు నువ్వు గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించలేకపోతున్నావు అంటే నువ్వు హండ్రెడ్ పర్సెంట్ మీరు ఈ ప్రభుత్వానికి పరిపాలించే అర్హత లేదు. మనం మనం అనుకున్నాగా, చాలా మంది అన్నారు జూబ్లీహిల్స్ ఎలక్షన్ లో గెలవగానే వీళ్ళుగా ఈ ఎన్నికలు నిర్వహిస్తారు, ఎందుకంటే దాంట్లో గెలుపు అంటే వాళ్ళు అక్కడ ఎన్నో విధాలుగా చేశారు, ఏదో ఇది చేశారు. కానీ అది సొంత గెలుపు కాకపోయినా కానీ వాళ్ళ ప్రజలను వ్యతిరేకంగా కానీ ఏదో వ్యక్తిగతంగా, ఎందుకంటే ఏ ఉప ఎన్నికలు ఏది నిర్వహించినా కానీ అది ఏది ప్రభుత్వం ఉంటే నైన్టీ నైన్ పర్సెంట్ అదే గెలుస్తుంది అనేది వాస్తవమే. అది సరే, ఆయన కష్టపడే తీరు కావచ్చు, అక్కడ కొంచెం ప్రజలు ఇది వరకు మొత్తం మీద గెలిచారు. ఆ గెలుపును చూసే వీళ్ళు సర్పంచ్ ఎలక్షన్ పోతారు. మరి దీన్ని ఎట్లా స్వాగతిస్తారు మన బీసీ సోదరులు? మంచిగా మనం బీసీ సాధన సమితి అని కమిటీలు కూడా వేసుకోరు. మరి చూడాలి, మరి మీరు మీరు గెలుస్తారా, ప్రభుత్వం గెలుస్తుందా, మరి ప్రభుత్వం కింద మీరు లోబడి బతారా, అసలు ఎట్లా ఏ ఏ మాటలు చెప్పాలో మేము ప్రభుత్వానికైనా మన బీసీ వాళ్ళకైనా ఎవరికైనా ఇదైపోతుంది. ఎంత దుర్మార్గం అండి. మొన్న రిజర్వేషన్ ప్రకటించగానే కొంచెం ఆశావాదులు ఉంటారు కదా, నేను సర్పంచ్ చేయాలని ఆశావాదులు ఉంటారు కదా, పిచ్చలు విడిగా డబ్బులు ఖర్చు పెట్టుకున్నాడు మొన్న పండుగలు వచ్చినప్పుడు. ఏమో ఇక ప్రభుత్వం ఒక మాట ఇచ్చిందంటే ఎట్లయినా నెరవేరుస్తుంది, వాళ్ళు ఎట్లయినా చట్టం చేస్తారు, గవర్నమెంట్ తోని మనకి ఎట్లయినా పోరాడినా మనకు వస్తాయని చెప్పేసి వాళ్ళు అప్పటికే వాళ్ళు మీరు ఎప్పుడైతే రిజర్వేషన్ ప్రకటించారో కదా, ఎప్పుడు ఆశావాదులు అక్కడ ఉన్న రిజర్వేషన్కి సంబంధించిన క్యాండిడేట్లు ఏం చేశారంటే అందరితో మంచిగా చేసుకోవడాలు, అందరితో మంచిగా తిరగడాలు, కలిసిమెలిసి ఉండడాలు, ఏదైనా డబ్బులు ఉంటే ఖర్చు పెట్టుకోవడాలు అవన్నీ జరిగినాయి. ప్రజలు చూసి చూస్తూనేవారు, చూసిరు పక్కన. మరి ఇప్పుడు వాళ్ళకేం సమాధానం చెప్తారు? మరి ఇప్పుడు మరి ఇంకో కేసు వేపిస్తారా ఇట్లా దీన్ని? అంటే ఇట్లా కేసుల మీద కేసు వేసుకుంటూ సర్పంచ్ ఎలక్షన్లు అన్ని ఆపుకొని ఏదో ఇక మూడు సంవత్సరాలు అయిపోతే ఇక ప్రభుత్వం అయిపోద్ది, ఇక ఆయన కేసు వేసింది కాబట్టి మమ్మల్ని ఇది ఆగిపోయింది, ఇక వాళ్ళు ఇటు చేసిరని చెప్పేసి ఇది అయిపోయినా ఇక కామన్ రొటీన్ కదా, ఏ రాజకీయ నాయకుడు చెప్పే మారైనా ఇదే. ఇంకా అది చెప్పుకొని ఏదో పబ్బం కట్టి మళ్ళీ ఎలక్షన్ లో పోదాం అంతే కదా. ఒక గ్రామంలో పనులు కావాలంటే ఒక సర్పంచ్ అనేది లేకపోతే ఎంత ఇబ్బందులు పడుతున్నారో జనాలు మనం చూస్తూనే ఉన్నాం. విరక్తి పుడుతుంది ఒక్కొక్కరికి, ఇంత చేతగా దద్దమ్మ ప్రభుత్వం ఎన్నుకున్నాం. మన Congress ఉన్న నాయకులే చెప్తున్నారు. ఇప్పుడు ఎట్లా ఎట్లా ప్రకటిస్తారు మీరు సర్పంచ్కి యథావిధి అన్నారు, ఎట్లా ముందుకు వెళ్దాం అనుకుంటున్నారు మీరు? అంటే మీకు మీ రెడ్డి సామాజిక వర్గానికి మీకు మీరు మిమ్మల్ని మీరు కాపాడుకోవడానికి కావాలని మీరు కేసు వేసుకొని కావాలని అర్థం చేసుకోరా జనాలు? మీరైనా బహుజన సోదరులు ఎవరైనా ఎస్సీ ఎస్టీ బీసీ వారు ఎవరైనా ఆలోచించండి. ఏ గవర్నమెంట్ ఏది మీకు రాదు. మీకు రాజాధికారం వచ్చినప్పుడే మీరేమన్నా ఆ సీట్లలో మీరు పెద్ద అధికార సీట్లలో మీరు కూర్చున్నప్పుడే మీకేమన్నా న్యాయం జరుగుతుంది. కానీ ఈ ఇటువంటి రాజకీయ నాయకుల కింద బతికితే ఈ ఎప్పుడు కింది బతుకు అవుతుంది. మీరు ఎంతో ఆశగా ఎదురు చూసారు, క్యాబినెట్ ఏదో వస్తుంది, ఏదో నిర్ణయం తీసుకుంటారు ఏదో. ఇక ఈ ప్రభుత్వం ఉంటే అసలు ఇక ఎవరు సీఎం తెలియదు, ఎవరు ఏదో తెలియదు, ఎవరు పడితే అది ఏది పడితే అది ప్రకటిస్తున్నారు. చూడు మళ్ళీ ఇప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రకటించింది కదా, రేపు Revanth Reddy అంటాడు అట్ట నాకు తెలియకుండా అట్లా చేస్తారు, అది కాదు, దీన్ని మనం దీన్ని పరిశీలిస్తున్నాం, మాకు పైనుంచి తీర్పు వచ్చింది ఉంది, అవకాశాలు ఉన్నాయి మాకు ఇది అని చెప్పేసి మన. ఎందుకంటే జనంలో వాయిస్ ఏమొస్తుంది, జనాలు ఏమనుకుంటారు అనే దాని నుంచి వేరే వాళ్ళతో ప్రకటిస్తారు.
అదే సార్ డైరెక్ట్ సీఎం గారు చెప్పొచ్చు కదా మీరు రిజర్వేషన్ పోతున్నారు. లేదు ఆ మంత్రి కాబట్టి ఆ మంత్రితో చెప్పిన ఉంటారు. మరి గత ప్రభుత్వాలు మరి ఏ ప్రభుత్వం ఏదున్నా కానీ డైరెక్ట్ మనకు ఉన్న సీఎంఏ ప్రకటించేది ఎవరైనా. ఇంకా ఎన్ని రోజులని ప్రభుత్వం జనాల్ని మభ్య పెట్టుకుంటూ ఈ పద్మం కట్టుకుంటుంది? మరి ఇది చూడాలి మీకు బీసీ సోదరులకు ఇది పెద్ద టాస్క్. సరే మీరు ఇక ఈ బీసీ వాదం ఎత్తుకున్న ప్రతి ఒక్కరికి ఇది గమనించాలి. మీరు మీరు వాళ్ళ కింద మీరు ఇప్పుడు పాత రిజర్వేషన్ల మీద పోయిరంటే ఇక మీరు వాళ్ళ కింద శంసగిరి చేసినట్టే, వాళ్ళ కింద బతుకుతున్నట్టే. మీరు పెద్ద పెద్ద నినాదాలు ఇచ్చిన మన నాయకులు చాలా మంది ఉన్నారు, చూసిరు, చేసిరు, ఎంత రోడ్డు ధర్నా చేసిరు, మీటింగ్లు పెట్టిరు. ఎవరికి వారుగా ఏ నాయకుడు కానీ ప్రతిపక్షం అనుకున్నా ఏ పక్షం అనుకున్నా ఎవరికి వారుగా బీసీ వాదం ఉంటుంది. ఎందుకంటే దీనికి అందరి అన్ని కులాలు కూడా మద్దతు ఇచ్చినాయి బీసీ వాళ్ళకి. ఎందుకంటే వాడు జనాభా ప్రాతిపద్యం చూస్తే వాళ్ళు ఎక్కువనే ఉన్నారు కాబట్టి వాళ్ళకి జరగాలి, న్యాయం జరగాలి. ఎందుకంటే బహుజన బిడ్డ ఒక సీఎం కూట్లో కూర్చుంటే కొంతవరకైనా న్యాయం జరుగుతుంది అనేది ఉన్నది కాబట్టి అందరు మద్దతు ఇచ్చారు దానికి. ఇక మరి వాళ్ళ మద్దతుని ధిక్కరించినట్టయితే అయితే చేస్తారా మీరు? మీరు నిజంగానే మనకు గట్టిగా నిలబడి ప్రభుత్వం మీద కొట్లాడతారా, ఏం చేస్తారో అది ఈ బీసీ వాదులే నిర్ణయించుకోవాలి. దాని మీద మీరు ఇది ఇక్కడ మీకున్న అవకాశాలు, ఈ అవకాశాన్ని మీరు కనుక చేజార్చుకుంటే ఇప్పుడు వచ్చిన కరెక్ట్ అయిన అవకాశాలు వస్తే ఇక జీవితంలో మీరు ఏం చేయలేరు అనే విషయం ఇక్కడ తేలిపోతుంది. బీసీ సంఘాల నాయకులు కూడా కానీ రాజకీయ నాయకులే కానీ ఎవరైనా ఇక ఊర్లలో మీరు తిరిగే పరిస్థితి దొరకదు. ఇక ఇక మిమ్మల్ని నమ్మరు. ఇక ఒక వాదం ఎత్తుకున్నారు, ప్రభుత్వం ఒకటి మాట తీసుకొచ్చింది, దాన్ని మీరు ఇది న్యాయబద్ధమైన కోరికే, దీన్ని కాదని ఎవరు అంటలేరు. మరి ఇటువంటి న్యాయబద్ధమైన కోరికని ఆ రిజర్వేషన్ ని ప్రకటించినట్టే ప్రకటించి దాన్ని పక్కదో పట్టించి మళ్ళీ యథావిధిగా సర్పంచ్లకు పోతామంటారు. ఎందుకంటే మళ్ళా పిల్లల ఎగ్జామ్స్ వస్తున్నాయి కాబట్టి వాళ్ళకున్న అవకాశం ఒకటే డిసెంబర్ లోపల అయిపోవాలి. సమ్మర్ ఏప్రిల్ మేలో వస్తుంది, మళ్ళీ ఇంకా లాంగ్ అవుతుంది కదా. ఇప్పటికే జనాల్లో చాలా నిరుత్సాహం ఉన్నారు, ఏంది ఇది ప్రభుత్వం ఒక సర్పంచ్ ఎలక్షన్ నిర్వహించలేకపోతుంది, ఎందుకు ఎంపీటీసీ లేడు, జడ్పీటీసీ లేడు, ఏమైనా సమస్యలు వస్తే ఎవరు చెప్పుకోవాలి? ఊళ్ళో కార్యదర్శి కూడా చెప్తే ఏం చెప్తారు ఆయన? ఏం మాకు నిధులు లేవు, అది మాకు రాలేదు, ఏం చేయలేదు, అన్ని పరిచేస్తారు. అందుకని చాలా మందికి ఊరలో కనీసం ఆ ఊర్లో ఉన్న బోరీలు కూడా తీయడానికి కూడా స్టాఫ్ లేకుండా అయిపోయింది. ఊర్లో ఊడ్చడం లేదు, పనులు లేదు, ఒక కరెంట్ స్తంభాల పోతే ఒక లైట్ వేస్తూ లేడు, ఏదైనా సమస్య కరెంట్ ఏదైనా వాటర్ సమస్య వస్తే ఓ అడుగుతాను లేదు, ఎవరికి ఏం లేదు. ఊరిలో ఉన్న సెక్రటరీలు ఎవరు ఉంటే ఫోన్ లేపరు, స్పందించరు. అది ఇదే ఇదే మాట వినబడుతుంది బయట. ఇప్పుడు సెంట్రల్ ఉన్నది కూడా మన ప్రజాస్వామ్యమే, అదే అది రాజకీయ పార్టీ కదా వాళ్ళు ఉన్నది. మీరు పంపిన బిల్లు పంపినప్పుడు ఎందుకు ఎందుకు నిరాకరిస్తున్నారు? ఎందుకు ఆ చేసే పని మీరు వాళ్ళు సుప్రీంకోర్టు కొట్టేస్తుందని ఇక్కడ సెంట్రల్లో ఎందుకు ఆమోదం పొందలేదు? ఏ ఇంత అనుభవం ఉన్న రాజకీయ నాయకులు మీరు కనీసం గంత మటుకు తెలియదా మీకు? ఎవరు మోసం చేద్దాం అనుకుంటున్నారు? ఏ పిచ్చి జనాలు ఏదో మాట్లాడితే అయిపోద్ది, వాళ్ళకి ఎంత మొత్తుకున్నా ఏం చేసినా ఎలక్షన్ అప్పుడు డబ్బులు వస్తే మనకి జే జే అంటారు, ఏ గిల్లి గింతే వీళ్ళ బతుకులు ఇంతే అని అదే కదా మీరు చేసే పనులు. ఈ కేవలం ఇవి రాజకీయ నాయకులు కేవలం వాళ్ళ పబ్బం కట్టుకొని ఇప్పుడు బీసీ దాంట్లో ఉన్న మినిస్టర్ అయిన ఎమ్మెల్యే కాబట్టి తన ఆస్తులు కాపాడుకోనికే ఈ ఇటువంటివి రాజకీయాలు చేస్తారు అంతేగాని మీ మీద ప్రేమ ఉంది మా బీసీ వాదం అని అంటారు, కానీ అది ఎప్పటికీ కాదు, అది కాదని తేలిపోతుంది, అది తెలుసు అది అందరికీ. ఇప్పుడు రాజకీయ నాయకులు రాజకీయంలో ఉన్నప్పుడు ఎమ్మెల్యేలు కానీ మినిస్టర్లు కానీ ఇంకెవరైనా ఉండరు కదా, వాళ్ళు తరిమి కొట్టని గవర్నమెంట్కి ఎందుకు కిందికి కిందికి దిగిరాదు? ఏ గింత సోయలేదా వీళ్ళకు? మరి బీసీ నా బిడ్డ బీసీ బిడ్డలేగా మీరు, మరి ప్రభుత్వం అటువంటి ప్రకటన చేస్తే మళ్ళీ ఎమ్మటే మరి మీరు స్పందించే అట్టయితే కుదరదు అనేది మా సీఎం గారు తీసుకున్న నిర్ణయం, మా క్యాబినెట్ తీసుకున్న నిర్ణయం సరైనది సరైనది అని గొప్ప సంకలు గుద్దుకుంటారు. మీ కేవలం ఇప్పుడు కనుక ఈ ఈ టైంలో మీకు ఆ రిజర్వేషన్ అనేది సాధ్యం చేసుకోకపోతే జీవితంలో కూడా మీరు చేసుకోలేరు, మీకు జరగదు, జరగబోదు, ఇంకే ప్రభుత్వం వచ్చినా చేయలేదు. కాబట్టి ఇది పక్కా ప్రణాళికంగా మీరు నిర్ణయించుకుని సాధించుకుంటేనే మీరు ముందుకెళ్తారు. ఇక్కడ మీరు బీసీ నాయకులు ఎక్కడ ఇక్కడేమైనా మీరు విఫలం అయ్యారనుకో, రేపు ఊర్లలో మిమ్మల్ని కూడా ఏ ప్రజలు కూడా మిమ్మల్ని క్షమించరు, అసలు ఊర్లకు రానే రానియరు మిమ్మల్ని. అప్పుడు బీసీ వాళ్ళని ఎవరైనా చెప్తే మాత్రం కుక్కలు కూడా కొడతారు, అది మాత్రం వాస్తవం. అది ఇంకో వచ్చి నేను బీసీ బిడ్డనే, నేను బీసీ కోసం పనిచేస్తున్నా అని చెప్పేసి కడవలు వేసుకొని ఏం జై జై అంటారు చూడవా, ఏం మీకు అప్పుడు ఉంటది. ఇక ప్రజలు ఎట్లా బుద్ధి చెప్పాలో చెప్తారు, ఎందుకంటే ప్రతి ఒక్కరు గమనిస్తారు, ప్రతి ఒక్క ప్రజలు గమనిస్తూనే ఉంటారు ఇటువంటి విషయాలు. దీని మీద మీరు న్యాయబద్ధమైన పోరాటం గారు మీరు చేసి దీన్ని నిర్వహించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.